Kuravi మండల మాజీ ఎంపీపీ గుగులోత్ పద్మావతి రవినాయక్ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన గుగులోత్ రవినాయక్ తండ్రి ఈర్యానాయక్ ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా మృతుని స్వగ్రామం మేఘ్యతాండలో టీయూడబ్ల్యూజే ఐజేయు కురవి మండల జర్నలిస్టులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే జిల్లా దాడుల నియంత్రణ కమిటీ కో కన్వీనర్ బేతమల్ల సహదేవ్, జిల్లా కమిటీ సభ్యులు పూర్ణచందర్, మండల కార్యదర్శి తేజావత్ ప్రమోద్ కుమార్, మండల ఉపాధ్యక్షులు గండమల్ల రోశయ్య, పొన్నబోయిన వెంకన్న, సత్యనారాయణ పాల్గొని అనంతరం టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు రవీందర్ నాయక్ను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు.
అదే మరి ఎప్పుడు వస్తాడు?
వచ్చేసాయి.